వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దర్శి యంఎల్ఏ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు కురిచేడు మండలం బోధనంపాడు గ్రామంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని కురిచేడు మండల వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇంటింటికి తిరిగి చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుచేస్తూ సూపర్ సిక్స్ పథకాలు కుటుంబంలో ఎంతమందికి అందుతున్నాయో తెలుసుకున్నారు. కార్యక్రమంలో మండల కన్వీనర్ యన్నాబత్తుల వెంకటసుబ్బయ్య, జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, రాష్ట్ర ట్రేడ్ యూనియన్ కార్యదర్శి షేక్ సైదా, నియోజకవర్గ ఇంటలెక్చువల్ వింగ్ అధ్యక్షులు వీరగంధం కోటయ్య, సోషల్ మీడియా కన్వీనర్ సంతోష్ కుమార్, నాయకులు వేమా రాజు, పిన్నబోయిన వెంకటేశ్వర్లు, తాళ్లూరి దానియేలు, వేమ చిన్న వెంకటేశ్వర్లు, గంగిరెడ్డి గోపి, బత్తుల బాలసుబ్బయ్య, వేమా నర్సింహులు తదితరులు ఉన్నారు.
ఫస్ట్ నిర్మాణం జరుగుతుంది. అలాగే యువజన విభాగానికి కావాల్సిన కమిటీ తీసుకొని యువజన విభాగాన్ని కూడా అట్లాగే ఈ రెండు కమిటీలతో పాటు రైతు విభాగం కమిటీని, అవన్నీ రైతు కుటుంబాలు, అంతా వ్యవసాయ కుటుంబాలు కాబట్టి రైతు విభాగాన్ని కూడా మనం పటిష్టపరచు.